చాలా మందికి తెలీదు. ఇక్కడ పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజు ప్రతిష్ఠించిన లింగం అయితే ఉంది.
శ్వేతనాగు అని ఉంటుంది. స్వామికి ఇప్పుడు కూడా కాపలా కాస్తుంటుంది. సింహాద్రప్పన్న స్వామి మొట్టమొదటి పాదం.
ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో ఇప్పటికీ ఎవ్వరికీ తెలియదు.
శ్వేతనాగు ఉండే పుట్ట ఇదే అన్నమాట. ఎవ్వరికీ కనిపించదు, చాలా అదృష్టం ఉండాలి దాన్ని చూడాలి అంటే. మన కోరికల్ని శివయ్యకు చేర్చే నంది.
ఎక్కడైనా మన వినాయకుడిని ఒక్క రూపమే చూస్తాము కదా, అంటే ఒక్క సైడే చూస్తాము. బట్ ఇక్కడ ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా వినాయకుడి రూపం అయితే ఉంటుంది. బట్ అది ఎక్కడో మీకు తెలియదు కదా. హలో అండి, welcome back to my channel Konathala Vari Ammayi. ఈరోజు నేను పంచదారలో అయితే వచ్చాను. ఏంటి సడన్గా పంచదారలో వెళ్ళిపోయింది ఈ అమ్మాయి అనుకోవద్దు. ఇది సడన్ ప్లాన్ అనమాట. నేను మార్నింగ్ ఈరోజు త్వరగా లేచి గుడికి వెళ్ళి భగవద్గీత వినేసి వచ్చాను. ఫస్ట్ టైం నేను లైఫ్లో భగవద్గీత లైవ్లో వినడం అనమాట.
ఎలాంటి నీచ గ్రహస్థితి ఉన్న వాళ్ళైనా ఈ టెంపుల్కి వచ్చి 11 సోమవారాలు వ్రతం చేస్తే వాళ్ళ గ్రహస్థితి చాలా మెరుగ్గా అయితే మారుతుంది అంట. కానీ ఒక పాయింట్ గుర్తుపెట్టుకుని మీరెవరికి అన్యాయం చేయకుండా ఉంటేనే. ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉంది ఏంటో ఇప్పుడు చూద్దాము. మేము వెళ్ళే టైంలో అయితే రోడ్ ఎక్స్టెన్షన్ వర్క్స్ అయితే అవుతున్నాయి, ఫ్లైఓవర్ వర్క్స్ కూడా అవుతున్నాయి. ఆ ప్లేస్లో నేనైతే వీడియో తీయలేదు, సో జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. జాగ్రత్తగా వెళ్తాం కానీ ఎలా వెళ్ళాలో ఎక్కడో చెప్పలేదు కదమ్మాయి అని అనుకుంటున్నారా? చెప్పడానికే కదండి ఈ వ్లాగ్ చేశాను. anakapalli నుంచి 22 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అచ్యుతాపురం జంక్షన్ వచ్చాక రైట్ సైడ్ రాంబిల్లి గ్రామం ఉంటుంది. సో రాంబిల్లి గ్రామంలో దారపాలెం అనే విలేజ్లో అయితే ఈ పంచదార్ల దేవస్థానం ఉంటుంది. ఈ ప్లేస్ చూస్తున్నారు కదా, ఏదో కన్స్ట్రక్షన్ వర్క్ అయితే అవుతుంది, గేటెడ్ కమ్యూనిటీ అనుకుంటా. మనం నార్మల్గా నదీ స్నానం చేసినా సముద్ర స్నానం చేసినా చాలా పుణ్య స్నానం అనుకుంటాం కదా, కానీ ఈ చుట్టుపక్కల గ్రామాలు ఎవరైనా పంచదారలో అయితే పుణ్యస్నానం చేస్తారు. ఈ వాటర్ చాలా పవర్ఫుల్ అండ్ చాలా రోగాలు కూడా నయం చేస్తుందని అంటూ ఉంటారు. ఇప్పుడు మనమైతే పంచదారలో వచ్చేసాం. మేమైతే మండే వెళ్ళామన్నమాట. మండే అయితే కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటుందంటే, ఎందుకంటే సోమవారాల వ్రతం అని చెప్పాను కదా, 11 సోమవారాలు అయితే వ్రతం అయితే చేస్తున్నారు అందరూ. సో టెంపుల్ కొంచెం అయితే క్రౌడ్ ఉంది. ఈ కొబ్బరికాయలు అమ్మే ఆవిడ చెప్పారనమాట, సోమవారం ఎప్పుడు ఇలాగే రద్దీగా ఉంటుందమ్మా అని.
చాలా మందికి తెలీదు, ఇక్కడ పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజు ప్రతిష్ఠించిన లింగం అయితే ఉంది. అందుకే ఇది ధర్మలింగేశ్వర స్వామి దేవస్థానం అని కూడా అంటారు. panchadharla అని ఎందుకు అంటారంటే ఇక్కడ పంచదారలు ఉంటాయి అన్నమాట. సో ఆ పంచదారలు ఉండడం వల్ల ఆ పంచదారల నుంచి వచ్చే పుణ్యజలం అనమాట. అది చాలా ప్యూరిటీ వాటర్. ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో ఇప్పటికీ ఎవ్వరికీ తెలియదు.
సో మనం ఇప్పుడు ఆ పంచదారలు చూడడానికైతే వెళ్దామా?
సో వచ్చేయండి.
కొండ కిందనే మనకి పంచదారలు ఉంటాయండి. స్టార్టింగ్ ఈ మండపం ఉంటుందన్నమాట. ఈ మండపం లోపల నుంచి మనమైతే వెళ్ళాలి. ఇదిగో చూస్తున్నారు కదా దార, దీని పక్కనే మిగిలిన దారులు కూడా ఉంటాయన్నమాట. ఈ వాటర్ మీరు ఎంత టెస్ట్ చేసినా అస్సలు పొల్యూట్ అనేది ఉండదు. 100% ప్యూరిటీ వాటర్ అనమాట. ఇప్పుడు మనం చూసాం 4 దారులు, ఇది 5వ దార అనమాట.
అందుకే పంచదారలు, panchadharla అంటారు. ఈ వాటర్ ఆ కొండపై నుంచి వస్తుంది, కానీ ఎక్కడి నుంచి వస్తుందో ఎవ్వరికీ తెలీదు. 365 డేస్ వాటర్ వస్తూనే ఉంటుంది. ఇక్కడ వాటర్ లోటు అయితే ఉండదు. ఈ పాదాలు చూసారా? సాక్షాత్తు నరసింహస్వామి పాదాలు ఇవి. సింహాచలం కన్నా ముందు ఆ నరసింహస్వామి ఈ కొండపైనే పాదం మోపారట. ఆల్రెడీ ఇక్కడ పరమేశ్వరుడు ఉన్నారు కదా అని మళ్ళీ సింహగిరిపై పాదం అయితే మోపారట. చాలా మంది ఆ దారిలో స్నానం చేయడానికి అయితే వచ్చారు. సో నేను వీడియో క్లిప్స్ అయితే ఎక్కువగా తీయలేదన్నమాట. ఇప్పుడు మనం కొండపైకి అయితే వెళ్ళిపోదాం. మనం కొండ ఎక్కుతున్నప్పుడు లెఫ్ట్ సైడ్ మనకు ఒక చిన్న మండపం అయితే కనిపిస్తుంది. ఈ మండపం నుంచి కూడా మనం పంచదారలు అక్కడ స్నానాలు చేశారు కదా ఇందాక జనాలు, అక్కడికైతే వెళ్ళొచ్చు అనమాట. సో ఇప్పుడైతే మనం కొండ ఎక్కేద్దాము. ఈ టెంపుల్ అయితే చాలా పురాతనమైనది. మండపం చూసారు కదా, శిథిలావస్థకైతే చేరుకుంది. ఈ టెంపుల్ ఇంకా బాగా డెవలప్ చేస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. కార్తీక మాసంలో అయితే ఈ టెంపుల్ చాలా రద్దీగా ఉంటుంది. శ్రీ ద్విముఖ కళ్యాణ వినాయక స్వామి దేవాలయం ఇది కొత్తగా కట్టారనమాట. ఒక 12 to 15 years అయితే అవుతుంది.
కళ్యాణ గణపతి దేవస్థానానికి అయితే వచ్చాను. కళ్యాణ గణపతి దేవస్థానం ఎక్కడుంది అనే డౌట్ ఉంది కదా. కళ్యాణ గణపతి దేవస్థానం చాలా విశిష్టత కలిగినదండి. ఎక్కడైనా మన వినాయకుడిని ఒక్క రూపమే చూస్తాము కదా, అంటే ఒక్క సైడే చూస్తాము. బట్ ఇక్కడ ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా వినాయకుని రూపం అయితే ఉంటుంది. బట్ అది ఎక్కడో మీకు తెలియదు కదా. సో ఆ టెంపుల్ ఎక్కడ, దేవుడు ఎలా ఉంటాడో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
నమస్కారం అమ్మా, నా పేరు లక్ష్మీనారాయణ. నేను ఇక్కడ వినాయకుడి గుడిలో అర్చకుడిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే భగవద్భక్తి ప్రచార ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ద్విముఖ కళ్యాణ నాయకుడు అని చెప్పేసి తిరుపతిలో చెక్కించి ఏకశిల మీద అనమాట, రెండు పక్కల కూడా చెక్కించి ఇక్కడ ప్రతిష్ఠ చేయించడం జరిగిందనమాట. ఇక్కడ కార్యక్రమాలు ప్రతి నెల సంకటహర చతుర్థి జరుగుతూ ఉంటుంది. అలాగే పౌర్ణమి నుంచి చవితులు అనమాట సంకటహర చతుర్థి జరుగుతూ ఉంటుంది. తర్వాత 10వ తరగతి పరీక్షలకు వెళ్ళే పిల్లలందరికీ కూడా విద్యా హోమం అని చెప్పేసి ఏర్పాటు చేసి పిల్లలకి పెన్నులని, పుస్తకాలు, తర్వాత రెండోది ప్లాంకులు ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. తర్వాత ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ
అసలు ఈ రెండు ముఖాలు ఉండడానికి కారణం ఏంటండి?
రెండు ముఖాలు అంటే ఒక ముఖం ఏమో మనకి ఇక్కడ ఈశ్వరుడు చూస్తున్నట్టు ఒక ముఖం, ఒకటేమో ఇటు భజన కార్యక్రమాలు, ఇటు పూజా కార్యక్రమాలకు ఉపయోగపడేటట్టు అని చెప్పేసి చేయించడం జరిగింది. ఇక్కడ స్థలాన్ని ఏమో కలబరి వాళ్ళు బ్రాహ్మిన్స్ అన్నమాట ఇవ్వడం జరిగింది ట్రస్ట్ వాళ్ళకి. ఇస్తే వాళ్ళు ఆ రకంగా తిరుపతిలో చెక్కించి ఇక్కడ పివిఆర్కే ప్రసాద్ గారు, తర్వాత ఏమో భాగవతరావు వెంకట పరమేశ్వర గారు, శివానందమూర్తి గారు వారు స్థల పురాణం అండి ప్రతిష్ఠ ఇది ప్రతిష్ఠ చేసింది అంటే అది
అంటే స్థల పురాణం అంటూ ఏమీ లేదు, మామూలుగా పెట్టించారు. ఓకే అండి. అటువైపు దేవుడికి పూజలు ఏమి ఉండవు,
అటువైపు కూడా పూజ జరుగుతుంటుంది.
ఇటు ఎక్కువగా.
అటు జరుగుతుంది, ఇటు జరుగుతుంది, రెండు పక్కల జరుగుతూ ఉంటుంది.
ఓకే, ఎక్కువగా ఇటువైపు చేస్తుంటారు.
అది
మనం ఇందాక మెట్లు ఎక్కాం కదా, మెట్ల మార్గ మధ్యంలో కుడివైపు అయితే ఈ ద్విముఖ కళ్యాణ గణపతి దేవస్థానం అయితే ఉంటుంది. ఒకే విగ్రహానికి రెండు రూపాలు ఉండడం, అది ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ చాలా రేర్ కదా. నాకు తెలిసి నేనైతే ఎక్కడ చూడలేదు, ఇక్కడే ఫస్ట్ టైం చూశాను. ఈయన స్వయంభూ వినాయకుడు అయితే కాదు, ప్రతిష్ఠించిన వినాయకుడే, కానీ చాలా నిదర్శనం అని చెప్తారు. పెళ్లి కాని వాళ్ళు ఈయనని దర్శించుకొని 11 ప్రదక్షిణలు చేశారంటే వాళ్ళకి పెళ్లి అవుతుందట. అందుకే ఈయనని కళ్యాణ గణపతి అంటారు. ఈ దేవస్థాన వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. పంతులు గారు చేసే పూజా విధానం అయితే నాకు భలే అనిపించింది. వీడియోస్ కూడా తీయలేదు, నేను అలా చూస్తూ ఉండిపోయాను. ఇప్పుడు మనం చూస్తున్న విగ్రహం ఒక వైపు అన్నమాట. ఈయనకి ఎక్కువగా పూజలు అయితే చేస్తారు. ఇప్పుడు మనం చూస్తున్న రూపం బ్యాక్ సైడ్ అన్నమాట. ఈయన సాక్షాత్తు పరమేశ్వరుని గర్భగుడి దిశగా చూస్తున్నట్టుగా ఉంటారు. హోమాలు చేయడానికి కూడా ప్రత్యేకించి స్థలం అయితే కేటాయించారు అక్కడ. వినాయకుని దర్శించేసుకున్నాం. ఇప్పుడు అతని తండ్రి అయిన పరమేశ్వరుని దర్శించేసుకుందాం. ఇంతలో పంతులు గారు ఏం చెప్తున్నారో ఒకసారి వినేద్దాం.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. పవిత్రమైనటువంటి panchadharla పుణ్యక్షేత్రం గురించి చెప్తానండి, అందరూ వినండి. ఫణిగిరి ప్రాంతం అంటారండి. పాండవుల వనవాసాలు చేసినప్పుడు హిరణ్యవాసంలో pandavulu ఐదుగురు కూడా వచ్చి ప్రతిష్టాపన అనేది చేశారండి. బ్రాహ్మణులు ఎలాగైతే ప్రతిష్టాపన అనేది చేస్తారో అదే విధిగా ఒక స్వయంభూ లింగానికి ప్రతిష్టాపన అనేది చేశారండి. అందులో పెద్ద ఆయన పేరు ధర్మరాజు అండి. అందుకే ఈ యొక్క స్వామివారి పేరు కూడా ధర్మలింగేశ్వర స్వామి అని పిలువబడింది. తర్వాత పైన ఫణిగిరి ప్రాంతం అని రెండు కుండలు అనేవి ఉన్నాయండి. స్వామికి ఆనుకుంటూ కిందన కాశీ విశ్వస్వామి ఆనుకుంటూ 5 దారులు అనేది 365 రోజులు కూడా వస్తూ ఉంటాయండి. తద్వారా స్వామివారి బ్లెస్సింగ్స్ ఉన్నట్టుగా అందరూ చెప్తూ ఉంటారు. ఈ యొక్క క్షేత్రం ఎప్పుడుదంటే రాజులు చాణక్యులు కట్టిన మండపం అండి అది. అక్కడ నందీశ్వరుడు కూడా ఉంటారు. తర్వాత దేవతామూర్తులు స్వయంగా వచ్చి ప్రతిష్ట నమస్కారం చేసుకుంటారండి తెల్లవారుజామున. ఈ యొక్క క్షేత్రానికి ఇంకా చెప్పాలంటే గిరిప్రదక్షిణ అనేది పెట్టారండి. ప్రతి కార్తీక మాసంలో పౌర్ణమి రోజున వేలాది మంది, మొన్న యథావిధిగా 1,50,000 మంది వరకు జనాలందరూ కూడా ప్రతి గిరిప్రదక్షిణ అనేది చేశారండి. 11 సోమవారాలను కూడా పెట్టారండి ఈ యొక్క దేవాలయానికి విశేషంగా. తద్వారా అందరూ వచ్చి 11 ప్రదక్షిణాలు చేసుకుని స్వామివారికి బ్లెస్సింగ్స్ తీసుకుని ఆఖరి వారంలోనే మాత్రం స్వామివారికి అభిషేకం చేయించుకోవాలని విశేషంగా చెప్తారండి. తర్వాత కార్తీక మాసం నెల రోజులు నలుమూలల ఉత్తరాంధ్ర నుంచి కాకుండా మన రాష్ట్రంలో నలుమూలల నుంచి వస్తారండి. తర్వాత మహాశివరాత్రి విశేషంగా 3 రోజులు పూజలు అన్నీ చేస్తామండి. ప్రతి సోమవారం కూడా భక్తులు తరలి వస్తుంటారు. కార్తీక మాసం మహాపర్వదినాలు అన్నిటివి కూడా ఏకాదశులు ఇవన్నీ కూడా వస్తూ ఉంటారండి. వేల వేల మంది భక్తులు వస్తూ ఉంటారు. తర్వాత దేవుడి కళ్యాణం అనేది అవుతుందండి. ప్రతి హోలీ పౌర్ణమి రోజున దేవుడికి కళ్యాణం విశేషంగా చేస్తాము. వందల నుంచి వేలాది మంది భక్తులు తరలి వస్తారండి. ఇక్కడ నాగేంద్ర స్వామి యొక్క పుట్ట అనేది ఉన్నదమ్మా, శ్వేతనాగు అని ఉంటుంది. 100 సంవత్సరాల చరిత్రగా నుంచి పుట్ట అది. స్వామికి ఇప్పుడు కూడా కాపలా కాస్తుంటుంది. ఇక్కడ అర్చకులు ఏదైతే ఉన్నారో ప్రధాన అర్చకులు వాళ్ళ యొక్క పిల్లలు వస్తేనే మాత్రం ఆ పాము చూసి వెళ్ళిపోతుంది. కాపలాగా కాస్తుందండి ఆ స్వామికి.
మేము తలుపు తట్టకుండా మాత్రం వస్తే అక్కడ కూర్చుంటారు స్వామివారు. తలుపు తట్టితేనే ఆయన అలా వెళ్ళిపోతారు. మేము చూస్తుండగా అనేక సార్లు ఒక 10 నుండి 20 సార్లు మేము చూసామండి. తర్వాత సింహాద్రప్పన్న స్వామి మొట్టమొదటి పాదం ఈ ఫణిగిరి ప్రాంతంలో ఆయన అడుగుపెట్టారండి. వారి యొక్క ముద్దలు కూడా మన దీని దగ్గర ఉంటాయండి. కిందనే చూడవచ్చు మీరు, రెండు పాదాలుగా ఉంటాయి. ఈ స్వామి అంతకుముందు దేవాలయం కాబట్టి ఈయన ఇక్కడ ఉన్నారని చెప్పి రెండవ పాదం సింహగిరి అనే ప్రాంతంలో వేశారు కాబట్టి అది సింహాచలం అయిందండి. అక్కడ దారులుగా విభజించారు. pandavulu ఐదుగురు కాబట్టి ఇక్కడ 5 దారులు అనేవి వస్తాయి అన్నమాట. ఇక్కడ ఎటువంటి కలుషితం ఉండదు. కార్యక్రమాలు అవనండి, ఏదవనండి, మంచి అవనండి, శుభ ఫలితాలు రావాలని చెప్పి ఆ యొక్క స్నానాలు అనేది ఆచరిస్తారండి. ఆ నీళ్ళు కూడా పట్టుకెళ్తారు. సంవత్సరం కూడా ఆ నీళ్లు ఒక సంవత్సరం మనం చేసుకుని ఫిల్టర్ చేసుకుని నీళ్ళలాగా ఇప్పుడైతే యథావిధిగా ఉందో వచ్చే సంవత్సరం ఈ టైం కూడా తెస్తే అదే విధంగా ఆ నీళ్ళు అనేది ఉంటాయన్నమాట. ప్యూర్గా ఉంటుంది, ప్యూరిటీ వాటర్ లాగా ఉంటుంది. అందరూ కూడా స్నానాలు చేయొచ్చు, తాగవచ్చు. ఈ యొక్క పుణ్యక్షేత్రంగా ప్రతించగాల్సిన దేవాలయం ఇది. అందరూ కూడా తరలి వస్తూ ఉంటారు వేలాది మంది. శుభం.
పంతులు గారు చెప్పింది విన్నారు కదా! ఇప్పుడు దేవుని దర్శనం చేసుకోవడానికి వెళ్దాం. ఇందాక నేను 11 సోమవారాల వ్రతం అని చెప్పాను కదా! ఆ డీటెయిల్స్ అన్నీ ఈ బోర్డ్ పైన ఉన్నాయి. ఒక్కసారి పాజ్ చేసి డీటెయిల్స్ చూసేయండి. టెంపుల్ లోపలికి వెళ్తున్నప్పుడు రెండు వైపులా రెండు మండపాలు అయితే ఉంటాయి. వాటి మధ్య నుంచి మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఇక్కడ సోమవారాల వ్రతమే కాదు, మంగళవారం వచ్చి సుబ్రహ్మణ్య స్వామి పూజలు కూడా చేయించుకుంటారు. చాలా విశిష్టం అనమాట. అండ్ ప్రతి పౌర్ణమికి కూడా దర్శనం చేసుకుంటారు. సంవత్సరంలో వచ్చే 12 పౌర్ణములు కూడా స్వామివారిని అయితే దర్శించుకుంటారు. అలా చేయటం వల్ల వాళ్ళ కోరికలు నెరవేరాయని చాలా మంది అయితే చెప్పారు. మా వీధిలో చాలా మంది చేశారు ఆ వ్రతాలు కూడా. మనకి టెంపుల్ ఎంట్రన్స్ లోనే లెఫ్ట్ సైడ్ అయితే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు ఉంటాయి. సో ప్రతి మంగళవారం చాలా బాగా చేస్తారు పూజలు అయితే. ఎదురుగా మండపం చూస్తున్నారు కదా, దేవుని కళ్యాణం ఇక్కడే చేస్తారనమాట. ఈ చుట్టుపక్కల గ్రామాలలో అయితే వాళ్ళ ఇంటి తొలిసూరు పిల్లలకు పెళ్లి చేయాలంటే ఈ దేవుని పెళ్లి అయిన తర్వాతే చేస్తారు. చిన్ని నందీశ్వరుడు భలే ఉన్నాడు కదా. ఎక్కడికక్కడ సీసీ కెమెరాస్ కూడా అరేంజ్ చేశారు. లోపల స్వామివారికి అయితే వీడియోస్ తీయకూడదు. అండ్ ఇందాక చెప్పాను కదా, పాండవులలో ధర్మరాజు ప్రతిష్ఠించిన లింగం అన్నమాట. ఆ గర్భగుడిలోనే మనం ఉన్నాము. అందుకే ఇక్కడ పరమేశ్వరుని ధర్మలింగేశ్వర స్వామి అంటారు. ఆ పంచదారలు కూడా ఈ పాండవుల వల్లనే వచ్చినవి. డైలీ మార్నింగ్ ఒక శ్వేతనాగు వచ్చి స్వామివారిని పూజిస్తుందని ఇందాక పంతులు గారు చెప్పారు కదా, ఆ శ్వేతనాగు ఈ పుట్టలోనే ఉంటుందన్నమాట. బట్ ఏ టైంలో ఇక్కడికి వస్తుందో వెళ్ళిపోతుందో ఎవరికి తెలియదు. కాబట్టి ఈ పుట్టకి నమస్కారం చేసినా చాలా మంచి జరుగుతుంది అని చెప్తారు. అండ్ వీడియోస్ తీయకూడదు అని చెప్పాను కదా, పంతులు గారే స్వామివారి ఫొటోస్ అయితే ఇచ్చారు. అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, ఈ కొండని ఫణిగిరి అంటారు. ఎందుకు అంటే ఈ కొండ మొత్తం ఒక పాము ఆకారంలో ఉంటుంది అంట. అందుకే ఈ కొండని ఫణిగిరి అంటారు. బయట కూడా ఒక చిన్న లింగం అయితే ఉంటుంది. మనకి గర్భగుడిలో ఎడమవైపు వినాయకుడు, తర్వాత స్వామివారు, తర్వాత అమ్మవారు, ఆపోజిట్ లో నాగేంద్ర స్వామి పుట్ట ఉంటాయన్నమాట.
మనం చాలా టెంపుల్స్లో చూస్తాము, రాయి మీద రాళ్ళు పేరుస్తుంటారు. అలా ఎన్ని రాళ్ళు పెడితే అన్ని ఫ్లోర్స్ కడతామని అపోహ అయితే పెట్టుకుంటారు.
ఆశకి అంతుండదు కదండి. ఒక 5-6 రాళ్ళు పేర్చేస్తే 5-6 ఫ్లోర్లు కట్టేద్దామని. ఎవరికి అన్యాయం చేయకుండా అందరికీ మంచి చేసుకుంటూ పోతే ఆ దేవునితో సమానంగా మనల్ని చూస్తారు కదండి. అలా మంచిగా ఉన్న వాళ్ళలోనే ఆ దేవుడు కూడా ఉంటాడు. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. అండ్ ఎప్పట్లానే మీరు నాకు సపోర్ట్ చేస్తుంటే నేను ఇలాంటి వీడియోస్ మరిన్ని చేస్తూ ఉంటాను. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను, కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయటం లేదు. మీరు చేసే ఒక్క లైక్, ఒక్క సబ్స్క్రైబ్ నాకు ఒక బూస్ట్ లాగా అవుతుంది. ఎంతో ఇష్టంగా చేస్తున్న ఈ వీడియోస్ అన్ని మీకోసం. మరి ఇప్పటి నుంచి నాకు సపోర్ట్ చేస్తారు కదా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.